హలో అండి, welcome to Annapurna's kitchen. ఈరోజు స్పెషల్ ఏంటో తెలుసా? తమిళనాడు స్టైల్ మినప్పప్పు బోండాలండి. ఎలా చేసుకోవాలో చూపించేస్తా, వచ్చేసేయండి. మినప్పప్పుని 5-6 గంటలు నానబెట్టేసి 2-3 సార్లు కడిగి పక్కన పెట్టేసుకోండి. మీకు కావాలంటే మినప్పప్పుతో 2-3 గుప్పెళ్ళు బియ్యం కూడా నానబెట్టుకోండి. ఇలా కడిగిన మినప్పప్పుని వెట్ గ్రైండర్లో వేసేసుకుని మనం గారెల పిండి ఎలా రుబ్బుకుంటామో అలా గట్టిగా రుబ్బుకోండి. బియ్యం వేసుకోకపోయినా పిండి గట్టిగా రుబ్బుకుంటే సరిపోతుందన్నమాట. దాంట్లోకి పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకోవాలి. మనం గారెలోకి ఎలా కట్ చేసుకుంటామో అలా కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ రెసిపీ అయితే మా వదిన చేసిందండి. నేను ఒకసారి విజయవాడ వెళ్ళినప్పుడు టిఫిన్లోకి చేసిందనమాట. చాలా బాగుంది, నాకైతే భలే నచ్చిందండి. అందుకని ఈ రెసిపీ మీకోసం ఇవాళ నేను చేస్తున్నాను అనమాట. కొత్తగా మన ఛానల్ ఎవరన్నా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం అనమాట. మినప్పప్పు రుబ్బేసుకున్నాక బౌల్లోకి తీసేసుకుని అందులోకి పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసి అర స్పూన్ వంట సోడా, ఇంకా అసలు ఇంగ్రీడియంట్ ఏంటో తెలుసా? మిరియాలండి. 2-3 స్పూన్లు మిరియాలు వేసుకోవచ్చు అనమాట. ఇవి బోండాలు తింటుంటే పంటి కింద పడి భలే స్పైసీగా బాగుంటుందన్నమాట. కొద్దిగా కరివేపాకు వేసుకుని అన్నీ చక్కగా కలిపేసుకోండి. మీకు పిండి కొంచెం పలచనైంది అనిపించినప్పుడు దాంట్లోకి 2 స్పూన్లు మైదా కలుపుకోవచ్చు, లేదంటే కొద్దిగా బియ్య పిండి కూడా కలుపుకోండి. అప్పుడైతే మనకి బోండాలు బాగా వస్తాయన్నమాట. చేయి తడి చేసుకుని పిండి తీసుకుని చక్కగా బోండాలు వేసేసుకోవటమేనండి. మన బోండాలు వేగేటప్పుడు మాత్రం స్టవ్ సిమ్లో పెట్టుకోండి. సిమ్ అండ్ మీడియంలో ఉన్నా పర్వాలేదన్నమాట. ఎందుకంటే లోపల పచ్చిగా ఉండి పైన వేగిపోతాయి అన్నమాట హైలో ఉంటే. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే బెస్ట్. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా ఒకవైపు కాలాక తిప్పి రెండో వైపు కూడా వేయించేసుకోండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి, సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ మాత్రం అద్దిరిపోతుంది అనమాట. బొండాలు వేగాక చక్కగా తీసేసుకుని ప్లేట్లోకి వేసేసుకోవటమేనండి. ఎంత సింపుల్ రెసిపీనో కదా. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసేయండి. ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టేసేయండి. ఇలా వేగిన బోండాలని ప్లేట్లోకి వేసేసుకుని నచ్చిన చట్నీతో తినేయచ్చండి. అల్లం పచ్చడితో తినచ్చు, కొబ్బరి చట్నీతో అయినా బాగుంటుందన్నమాట. నాకైతే ఇట్లా ఉట్టివే తినేస్తాను. ఒక్కొక్క బైట్లోనూ మంచిగా మిరియాలు తగులుతూ భలే ఉంటుందండి. అంత టేస్టీగా ఉంటాయన్నమాట. తప్పకుండా ట్రై చేస్తారు కదా. ఎలా ఉంది నా రెసిపీ? మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసేసుకోండి. అలాగే ఒక లైక్ కొట్టేసేయండి.